ఇప్పుడు మీకు ఒకటి అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ 4 మొక్కలు పెట్టాను, 4 మొక్కలకి Males వచ్చేసినాయి, ఫీమేల్ అంటే పొత్తు రాలేదు. అదే ఇక్కడ కూడా ఇదిగోండి, ఇక్కడ కూడా అంతే. ఇలా నేను 4-3 పెడుతున్నాను, 4-3 పెడుతున్నాను. ఇప్పుడు మనకి ఏదో దాంట్లో పొత్తులు వచ్చినాయి అనుకోండి, దీన్ని దానికి పాలినేషన్ చేయడం, దాన్ని దీనికి పాలినేషన్ చేయడం, అలా చేసుకుంటే మనకు కొంచెం. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఊరు వెళ్ళొచ్చిన తర్వాత మన గార్డెన్ పరిస్థితి ఎలా ఉంది అనేది ఒకసారి మీకు చూపిందాం అనుకుంటున్నాను. వెళ్ళే ముందు మీకు చూపించాను కదా, ఇక్కడ జాంకాయ ఉండాలని. ఏమైంది సాయి, జాంకాయ ముగ్గుపోయిందా?
కోస్తాం. ముగ్గుపోయిందని మేము కోస్తాం.
ముగ్గుపోయిందంట,
ముగ్గుపోయిందంటే ముగ్గుపోయింది ఇంకా రాలిపోద్దేమో అని చెప్పి ఇంక డౌట్ వచ్చింది, కోస్తాం అన్నమాట.
కోసారంటండి. ఈ పువ్వులు చూసారా, ఈ కనకాంబరం పువ్వులు ఎంత బాగుంటాయంటే, ఇదిగోండి సీడ్ కూడా ఉంటుందండి ఇందులోని.
కానీ చాలా బాగున్నాయమ్మా నిజంగా. మంచి
ఈ సీడ్ నేను పాడు చేయట్లేదు, ఏం చేస్తున్నానంటే ఇంకా అంటే స్టోర్ చేసే అంత అలాగా ఉండట్లేదండి ఇవి. మామూలు కనకాంబరానికి, సారీ, మామూలు కనకాంబరానికి కనకాంబరం విత్తనం కొంచెం తక్కువే ఉంటున్నాయి సీడ్ అనేది.
కొట్టేసాం
ఇదిగోండి చూడండి ఎన్ని పువ్వులు రాలిపోయినాయి అంటే అలా వెళ్ళిపోయినాయి అన్నమాట. అదిగో దాని కిందకి అది చూడండి, కుండీల కిందకి ఎర్రగా వెళ్ళిపోయినాయి.
వద్దండి.
కానీ ఇప్పుడు ఈ సీజన్ అన్నమాట. ఇంకా మనకి ఇప్పుడు శీతాకాలం ఇంకా స్టార్ట్ అయింది, శీతాకాలం నుంచి పోస్తున్నాయి, ఇంకా ఎండాకాలం దాకా కూడా పోస్తూనే ఉంటాయి అన్నమాట.
కానీ
కలర్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, హ్యాపీగా అనిపిస్తుంది చూడడానికి కూడా.
చాలా అట్రాక్టివ్ కలర్, నాకే మంచి హ్యాపీగా అనిపిస్తుంది చూస్తే. ఇంకా ఫోన్లో అంత క్లియర్గా కనపడట్లేదు, రియల్గా మనం చూస్తే ఇంకా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మొక్క. ఇదేమో మామూలు కనకాంబరం, ఇదేమో ఈ కనకాంబరం, ఈ రెండు కలిపి కాంబినేషన్స్.
మామూలు కనకాంబరం
ఎల్లో కూడా ఉంది నా దగ్గర. ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా ఉందండి ఈ గార్డెన్ అయితేని. ఇప్పుడు ఇక్కడ అంటే ఈ ప్లేస్ గార్డెన్ అంతా కూడాని.
ఈ గార్డెన్ కదా ఇక్కడ
కొత్తిమీర అప్పటికి చిన్న చిన్న మొక్కలు ఉండాలి, ఇప్పుడు కొంచెం వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం పెరిగినాయి.
కొంచెం ఎదిగినాయి.
ఇది మిరియాల ఫ్యామిలీకి చెందినదే. ఇది కూడా ఈ లీఫ్ను కూడా సలాడ్స్లో తింటారన్నమాట. ఇది విత్తనం పడితే ఒక్కసారి వస్తే మన గార్డెన్లోని ఇంకా చక్కగా ఉంటాయి. ఇదైతే మనకి ముళ్ళ వైట్దే, ఇది వైట్ వంకాయ అని చెప్పించారు, కానీ దీనికి ముళ్ళు కూడా ఉంది నాన్న. తెల్ల వంకాయలండి, ఇదిగోండి ఫ్లవరింగ్ ముళ్ళు ఉంది చూసారా హెల్దీగా ఎలా ఉన్నాయో.
ముళ్ళు ఉందా? ఏ ముళ్ళు ఉంది
ఇదిగోండి ఇవన్నీ తెల్ల వంకాయలు అన్నమాట. తెల్ల వంకాయల మొక్కలు కొంచెం గ్రీన్గా ఉన్నట్టు ఉంటున్నాయి, వైలెట్ కలర్లో ఉన్నాయి ఏమో కొంచెం మారుతున్నాయి అన్నమాట. విత్తనాలు పెట్టాను కదండి, ఏ విత్తనాలు జర్మినేషన్ అవ్వలేదు. ఇందులో పెట్టాను, ఈ కుండీలో పెట్టాను, రాలేదు విత్తనాలు. అందుకేనండి ఎక్కడా అన్నది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేయలేకపోతున్నాను. ఆ విత్తనాలు మరి అంటే కొంచెం లేట్ అయినాయిలేండి నా దగ్గర కూడాని. అయినా జర్మినేషన్ రేటింగ్ ఉండాలి, ఎంతో కాదు ఒక 6 నెలలు అంటే సంవత్సరం దాకా ఉండాలి.
ఇందులో కూడా ఏం రాలేదు.
ఇందులో కూడా ఏమీ రాలేదు. ఇంకోటి ఏంటంటే ఇందులో కూడా వేశాను నాన్న,
అందుకే మొక్కలు పెట్టుకోవడం చాలా బెటర్.
ఇదిగో ఇక్కడ కూడా టర్నిప్, నోలుకూలు ఇవన్నీ వేసాను.
ఏమి రాలా.
ఏ plants ఏ సీడు మొలలేదు. ఇంకా మళ్ళీ వేరే దాంట్లో మళ్ళీ బుక్ చేయాలేమో నేనైతేని.
ఏ చూసామా చంద్రకాంత మిర్చినా
చూసాను మిర్చి పెరిగినాయి. ఇదిగో స్వీట్ కార్న్ పొత్తు వస్తుందానా, ఇదిగో
దొండకాయలు కూడా ఉన్నాయి. వచ్చిందా పొత్తు?
పొత్తేనా, ఇది పొత్తే కదా, ఇది పొత్తు వస్తుంది అనుకుంటున్నాను, స్వీట్ కార్నే.
అవునా, పొత్తేనా? లేదు, అన్నింటిలోంచి అలాగే ఉంది కదా, ఇక్కడ కూడా వస్తుంది. ఒక దానికి 2-3 పొత్తులు వస్తాయమ్మా.
వస్తాయి. ఇవి విత్తనాలు చూపిస్తాను మీకు.
విత్తనాలు వేస్తామమ్మా.
విత్తనాలు వేస్తాను. ఇదిగోండి ఇందులో ఉండే విత్తనాలు చూపిస్తాను మీకు. మెరూన్ కలర్ ఒక 2 మొక్కలు వచ్చినాయి అక్కడ, అందులో వేస్తే ఆ కుండీలోనే వేసాను. ఇదిగోండి 3 విత్తనాలు ఉన్నాయి అంతే. చూసానా, ఇయ్యండి విత్తనాలు ఇవి మాట. కానీ మంచి కలర్ ఇవి,
వేరే కుండీలు వేసేయాలి.
వేసేయాలి. ఇంకోటి ఏంటంటే ఇది మామూలు చిక్కుడు నాన్న, దారి లేదు చూసావా పాకేస్తుంది. దీన్ని కూడా మనం మార్చాలి ఇప్పుడు కుండీని. ఇదిగోండి ఇంకా దీనికైతే ఇది తీపి స్టార్ ఫ్రూట్ మాట. నిజంగా రియల్ ఎంత బాగుంటుందో ఈ ఫ్రూట్ అయితే కనుక. అయితే నేను ఇప్పుడు ఏంటంటే ఇది ఇంకా ఇది ఫ్యాషన్ ఫ్రూట్ దీని మీద పాకేసింది. నీళ్ళు వేయడం తగ్గించిన తర్వాత అంటే ఒక 4-5 రోజులకి వేయడం మొదలెట్టగా కొంచెం ఇంకా బాగుంది, హెల్తీగా ఉంది. అంటే కొంచెం దీనికి నీళ్ళు తగ్గించాలన్నమాట. కొంచెం తేమ ఉన్నట్టుందండి, బాగా ఎక్కువ ఉన్నట్టుంది ప్రస్తుతానికైతే అలా ఉన్నాయన్నమాట.
ఇవి కూడా అయిపోతున్నాయమ్మా, చూసావా?
అవి కూడా నారింజ బత్తాకాయలు అవి వస్తుందేమో మరి తెలీదు.
ఇది ఒక harvest వస్తుంది మళ్ళీ.
ఇంకా ఇదిగోండి మొన్న ఇక్కడ పెట్టిన చిక్కుడు పాదులు అయితే మళ్ళీ వచ్చినాయి. డిసెంబర్ నెలంతా చక్కగా పాకిన జనవరి ఫిబ్రవరి మనకి హార్వెస్ట్లు అయితే వస్తాయన్నమాట.
మొక్క చిక్కుడా
ప్రస్తుతం కాదు తీగ చిక్కుడే, తీగ చిక్కుడే వేసానండి, చూడాలి. ఇంకా కాకరపాదు అయితే దానికి నచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ అలివేసుకుంటున్నాయి. కొండమామిడి harvest చేశాను, ఆ వెనకాల కాయలు ఉండిపోయినాయి, అవి harvest చేయలేకపోయాను నేను.
మళ్ళీ పెరుగుతున్నాయి చూసామా?
మళ్ళీ పెరిగినాయి కోసినప్పుడు చిన్నగా ఉన్నాయి, మళ్ళీ వెనకాల మనం చూసుకోలేదు అనుకుంటున్నాను కాయలు harvest అయినాయి.
మొన్న తెచ్చినప్పుడు చాలా చిన్నగా ఉన్నాయి.
అది చాలా బాగున్నాయండి అది కూడా. ఇంకా ఇక్కడికి వస్తే మీకు మామూలుగా వంగ మొక్కలే చూపిస్తాను, ఇలా రానన్న. ఇదిగోండి గొంగలు ఏదో తింటుందన్నమాట.
రోడ్డు పక్కన వాళ్ళని చూసామమ్మా, సౌండ్ ఊరికే ట్రాఫిక్.
ట్రాఫిక్ ఉంటుంది కదా మెయిన్ రోడ్ కదా. ఇదిగోండి ఇదేమో గొంగలు ఏదో మొత్తం మీద అటాక్ చేస్తుంది. ఇందులో నేను ఒక నీలం కలర్ది, అంటే నీలం వంకాయ, తెల్ల వంకాయలు, ఇది 2 నల్ల వంకాయలే. ఈ మొక్క చూసారా చిగురులతో చక్కగా గుబురుగా, ఇదిగోండి బాగా పెరుగుతున్నాయి, బాగా పెరిగినాయి.
వంకాయ మొక్కలు బాగా వచ్చినాయి.
ఈసారి <laughs> బాగా వచ్చినాయి. 2 times 3 times వేసినా సరే గ్రోత్ లేదండి.
ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ అయిపోయినాయి అమ్మా.
ఈసారి సీరియస్గా తీసుకున్నాను అనమాట.
డ్రాగన్ ఫ్రూట్స్
ఇంకా అయిపోయినాయి, డ్రాగన్ ఫ్రూట్స్ అయిపోయినాయి, కొత్త చిగురు రావాలన్నమాట. పోషకాలు ఇచ్చుకుంటూ ఉంటే కొంచెం రెస్ట్ తీసుకుంటాం.
మళ్ళీ మార్చి నుంచి ఎప్పుడు స్టార్ట్ అవుతుందేమో.
ఇదిగోండి ఇప్పుడు ఈ కంపోస్ట్లో మట్టి నింపేస్తాను. ఇప్పుడు ఈ టబ్ అంతా గడ్డి బాగా ఎండిపోయి ఉంది. ఇంకా దీనిపైన కొంచెం మట్టి వేసేసి లేయర్ లేయర్ల కింద మన శాండ్విచ్ మెథడ్లో చేసుకోవడమే అన్నమాట.
ఇప్పుడైతే ఇంకా ములగ చెట్టు పూత కూడా వస్తుంది.
ఇంకో చెమ్మకాయలు కూడా ఉన్నాయి. చెమ్మకాయలు మన harvest ముదిరిపోయి ఏంటమ్మా ఇవి?
ముదిరిపోయినాయి నాన్న, రెడీ అయిపోయినాయి.
విత్తనాలు కూడా రెడీ అయిపోయినాయి.
చూసుకోలేదు ఇంకా, harvest చేయలేదు, అప్పటికే ముదిరిపోయినాయి. ఫ్యాషన్
మునక్కాయలు ఎక్కడ అదేనా? ఇప్పుడు వచ్చింది పూత.
చిగురులో పూత వస్తున్నాయి, దాని మీదకేమో ఇది పాకేస్తుంది, ఏంటంటే చిక్కుడు తీగ పాకుతుంది అక్కడ, దాని మీద కూడా బీరపాదు అది అలా పాకేస్తున్నాయి. చూడాలండి.
మొక్కలు పెరిగే కొద్దీ వర్క్ కూడా పెరిగిపోతూ ఉంటుంది.
క్లోబీన్స్ కూడా వస్తున్నాయి, చూపిస్తాను.
వెయ్యి
ఇదిగో ఇప్పుడే చూసాను నేను. ఇదిగో క్లోబీన్స్ కూడా స్టార్ట్ అయినాయి.
నాకు అసలు కనపడలేదు అది.
ఇదిగోండి ఇలా లేతగున్నప్పుడు వండుకుంటే భలే ఉంటుందండి. ఎక్కువ తమిళనాడు వాళ్ళ రెసిపీస్ మాట అవి. లంచ్ బాక్స్ కూడా అదిగోండి అక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి కాకరకాయ పైన కాస్తుంది అన్నమాట, అక్కడ ఏలాడుతున్నాయి, పైకి ఎక్కేస్తుందన్న ఇది కూడాని. అవి తీయాలి, లేకపోతే నొచ్చింది తీసుకొని. ఇదే ప్రాబ్లం అండి,
చాలా మంది ఏంటంటే ఈ సీడ్స్ మిస్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా కూడా సీడ్స్ మన దగ్గరికి వచ్చిన తర్వాత ఒకటి రెండు అలా పక్కన పెట్టేసుకుంటే ఇవే మనకి ఇంకా మళ్ళీ బయట కొనుక్కోక్కర్లేదు.
కనుక్కోక్కర్లేదు. ఇంకోటి ఏంటంటే నేను దాచి వేసినా కూడా పెద్ద జర్మినేషన్ ఉండట్లేదండి. ఇదిగోండి ఇప్పుడు ఇవి ఉన్నాయండి, ఇవి ఇలా తీసి అప్పటికప్పుడు ఏదో కుండీలో వేసేస్తున్నాను.
ఎప్పటికప్పుడు వేసేసుకో.
చక్కగా మొలకలు అది వచ్చేసి మొక్కలు వచ్చేసి ఏదో ఈల్డ్ అనేది వస్తుంది. లేదంటే అనుకోండి మొత్తం దాసి ఉంచినా కూడా అవి జర్మినేషన్ అవ్వక మొత్తం ఆ విత్తనమే పోతుందన్నమాట. అలా నా దగ్గర చాలా విత్తనాలు అదే మొక్కలే లేవు, మళ్ళీ ఆర్డర్ పెట్టాలి. ఇక్కడేమో నేను టమాటా విత్తనాలు వేసాను, మార్కెట్లో విత్తనాలు ఏ మొక్క ఇంకా జర్మినేషన్ అవ్వలేదు. ఇదిగోండి ఇప్పుడు ఇవి కట్టాలి.
స్పినాచ్ వచ్చింది, స్పినాచ్.
చూసారా నేను వచ్చేటప్పటికి పొట్ల పాదులు ఎలా పాకేసినాయో చూసానన్నా. ఇదిగో ఉల్లినారు వేసాను ఇందులోని. ఇప్పుడు వీటిని జాయిగా మనం కట్టాలి. ఇదిగోండి ఒక దారి చూపిస్తే వీటికి పొట్ల పాదుకి అలా పాకితే సరిపోతుంది,
వచ్చిన తర్వాత మళ్ళీ తుఫాను అంటున్నారు కదా, ఈ గాలుల్లో మళ్ళీ ఇబ్బందేనేమో బాబు.
అంతేనంటావా.
మొక్కలన్నీ పడిపోయి ఎలా పడితే అలా అయిపోతుంది గార్డెన్. తుఫాను వస్తుంటే చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఇదిగో ఇరిగిపోయింది ఇది మొక్కకి. ఇలా ఉన్నాయండి. ఇందులోనేమో ఆనపకాయ పాదు పెట్టాను.
అమ్మ అంతకు ముందు ఏదైనా వేసాం కదమ్మా ఇందులోనే.
ఇదిగో ఆనపకాయ పాదులు పెట్టాను ఇందులో. ఇందులోని ఇది నువ్వులతో, ఇదిగో నువ్వుల మొక్కలు వేసాను, తీసేసాను, ఇందులోనే వేసాను.
అప్పుడే ఇంకా తీసేసి అందులోనే వేసామమ్మా.
బలం మాట అందుకని వేసాను harvest చేసి. ఇందులో కూడా విత్తనాలు పెట్టాను కానండి, పెద్దగా నాకు చిక్కుడు పాదులు కూడా అన్నీ జర్మినేషన్ అవ్వలేదు. చూద్దాము. ఇందులో కూడా ఇదిగోండి వంగ మొక్కలు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనం ఇలా క్లీన్ చేసేసుకుని ఎప్పటికప్పుడు మంచిగా ఉంచుకోవాలండి. ఇందులో డొక్కలు ఇవన్నీ వేసాను. ఇంకా దీంట్లో నేను కంపోస్ట్లు కూడా వేస్తాను ఇప్పుడు తీసుకొచ్చి. మొన్నటిదాకా ఫుల్గా ఉందని వేయలేదు. కొంచెం కౌ మాన్యూర్ వేసుకుంటే అండి వీటికి బలంగా ఉంటుంది అన్నమాట. ఈ హెల్త్ ఇంకా నిండిపోవాలన్నమాట. ఇలా చేస్తాను. ఇదిగోండి ఇది కూడా అలాగే ఉంది, పొట్లపాదులు అవి ఇందులో పెట్టాను. చూడాలి ఈ విత్తనాలన్నీ పెట్టినవన్నీ కూడా కొంచెం నీట్గా సెట్ చేసుకోవాలి. ఇందులో కూడా ఇదిగోండి కాలీఫ్లవర్ క్యాబేజీ వేసాను ఇందులో విత్తనాలు, ఒక్కటి కూడా పెరగలేదు నాన్న.
అదే విత్తనాలు ఏమి మనం చెప్పలేకపోతున్నాం, ఒక్కొక్కసారి వస్తున్నాయి ఒక్కొక్కసారి రావట్లేదు.
బీరపాదులు వచ్చినాయి, రావట్లేదు, అస్సలు రాలేదు.
ఇదిగోండి ఇందులో చిక్కుడు పాదులు ఒకటి వచ్చినాయి. తెల్ల చిక్కుడు వచ్చింది అనుకుంటున్నాను, ఇది మామూలు చిక్కుడు అనుకుంటాను. తెల్ల చిక్కుడు అయితే పెట్టానండి. ఇలా ఇదిగోండి ఈ చిక్కుడు పెట్టాను, కానీ చూసారా జర్మినేషన్ ఏమీ లేదు. విత్తనాలు పెట్టడమే కానీ జర్మినేషన్ లేదండి, తక్కువ ఉన్నాయి. బయట తెచ్చి పెట్టాను, అప్పుడే 2-3 సార్లు పెట్టాను. అందుకే నేను సజెషన్ చేయడానికి కూడా ఆలోచిస్తాను. మనమేమో విత్తనాలు పెట్టాం రాలేదని నిరాశ పడుతూ ఉంటాము. ఇదిగోండి ఇలా ఉంటాయన్నమాట. చూడాలి ఇంక ఈ నుంచి మరి ఈ అది స్వీట్ కార్న్.
ఇవి కూడా స్వీట్ కార్నేనమ్మా.
ఏ పొత్తు వచ్చేసింది కానీ స్వీట్ కార్న్ రాలేదేంటి?
ఇదే పాలినేటర్లు వచ్చినాయి పైకి, పాలినేషన్ కోసం పాలినేటర్లు వచ్చినాయి కానీ ఇంకా పొత్తులు రాలేదు.
రాలేదు మరి. ఇది వస్తే కనుక స్వీట్ కార్న్ కూడా మన టెర్రస్ మీద చాలా బాగా వస్తుందండి. నాకు తెలియకుండానే ఒక విత్తనం పెడితే మంచి పొత్తు అయ్యింది అన్నమాట. మిగతా వాటితో చూసుకుంటే అది బాగా సీడ్స్ మంచి పాలినేషన్ అయింది. మరి ఇంకా
స్వీట్ కార్న్కి మాన్యువల్గా పాలినేషన్ చేయాలి కదా, అట్లా అయ్యి అవ్వవు కదమ్మా.
అవుతాయి అవుతాయి అంటే ఈ రాలి పడితే దాని మీద అవుతాయి, లేదంటే ఒకసారి మనం చూసుకోవాలి.
అయిపోతాయా?
ఎక్కువ ఉంటే తోటలో బాగా అయిపోతాయి. ఇలా సింగిల్ సింగిల్గా పెట్టుకున్నప్పుడు ఒకసారి
మనమే పాలినేషన్ చేయడం బెటర్.
మనమే పాలినేషన్ చేస్తే బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి ఇంకా ఇదైతే వచ్చేసింది. పొత్తులు అయితే ఏమి కనబడట్లేదు, మరి చూడాలి.
వస్తాయేమో చూద్దాం.
లేదా వేరే వాటితో కూడా పెట్టుకోవచ్చు. అందుకే అండి మనం ఇప్పుడు మీకు ఒకటి అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ 4 మొక్కలు పెట్టాను, 4 మొక్కలకి Males వచ్చేసినాయి, ఫీమేల్ అంటే పొత్తు రాలేదు. అదే ఇక్కడ కూడా ఇదిగోండి, ఇక్కడ కూడా అంతే. ఇలా నేను 4-3 పెడుతున్నాను, 4-3 పెడుతున్నాను. ఇప్పుడు మనకి ఏదో దాంట్లో పొత్తులు వచ్చినాయి అనుకోండి, దీన్ని దానికి పాలినేషన్ చేయడం, దాన్ని దీనికి పాలినేషన్ చేయడం, అలా చేసుకుంటే మనకు కొంచెం ఉపయోగపడుతుంది. ఇలా పెట్టడం వల్ల పొత్తు రాకుండా అవి పోయినాయి అనుకోండి, ఆ పొత్తు సరిగ్గా రెడీ అవ్వదు అన్నమాట.
అయినా సీజన్ అయినా ఇది సీజన్ కదేంటి,
సీజన్ కాదా అంటే సీజనే, సమ్మర్లో అది వస్తాయి, అదే జనవరిలో అది స్వీట్ కార్న్ వస్తుంది కదా, వస్తుందండి.
నార్మల్గా వేయచ్చు.
ఇలా ఉన్నాయన్నమాట మా ప్రస్తుతానికి. ఇదైతే మరి తెలుపు కాకరకాయో మరి మామూలు కాకరకాయో తెలీదు, బాగానే వస్తుంది. దీన్ని కూడా ఒకసారి చూడాలండి. ఇది ఇంకా మామిడి చెట్టు ఇంకా ఎండిపోయింది, దీనిపైన అయిపోయింది, ఇంకా ఎండిపోయింది అన్న. ఇలా కొన్ని కొన్ని మొక్కలు అయితే ఇలా గార్డెన్లో ఇలా ఉన్నాయన్నమాట. ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నాను. పరిస్థితి ఎలా ఉంది గార్డెన్ ఒక సైడ్ అంతా చూపించేస్తాం మీకు.
గార్డెన్ అంతా కొంచెం వరకు చూపించా, ఒక సైడ్ అంతా చూపించా.
అక్కడక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ టైం harvest చేస్తాను. ఇదండి ఈరోజు అయితే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.